శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, అణగారిన వర్గాల ఆశాజ్యోతి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, ఆరోగ్యశ్రీ సుస్థిదాత శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వికలాంగుల ఆత్మబంధు శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వృద్ధుల పెద్ద కొడుకు శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వితంతుల తోబుట్టు శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, అభినవ్ అంబేద్కర్ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం కోయిలకుంట్ల మండల పరిధిలో ఉన్నటువంటి నోటరీ క్లబ్బు భవన్లో సంస్థాగత నిర్మాణం, మాదిగల ఆత్మగౌరవ జెండా దిమ్మె భూమి పూజ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన పెద్దలు గౌరవనీయులు ఈ జిల్లా ఈ మండల ఇన్ఛార్జి మూలింటి పెద్దమునయ్య మాదిగ గారికి, అదేవిధంగా ఈ సమావేశ ముఖ్యులు విద్యావంతులు ఏదైతే అన్నగారి ఆదేశాల మేరకు విశాఖపట్నం నుంచి తన కుటుంబానికి దూరమై ఒక నెల పైబడి మన జిల్లాకు వచ్చి యువతరాన్ని చైతన్యపరుస్తూ ఉద్యమాన్ని మలిదశ ఉద్యమంగా మలచడానికి ఏదైతే అన్నగారు వచ్చి విద్యావంతుల చేతిలో నిర్మాణాన్ని పెట్టడానికి వచ్చిన విద్యావంతులు, పెద్దలు, డాక్టరేట్ ఆంధ్ర యూనివర్సిటీలో జాబ్ చేస్తూ జాబ్ సైతం రాజీనామా చేసి గౌరవ మందకృష్ణ మాదిగ గారు జాతి సేవలో పనిచేయమని చెప్తే అంతా త్యాగం చేసి వచ్చి మన దగ్గరికి వచ్చి కూర్చున్నటువంటి మేధావులు, పెద్దలు, ఈ జాతీయ అధ్యక్షులుగా ఉంటూ, MRPS జాతీయ అధ్యక్షులుగా ఉంటూ మనకు ప్రధానమంత్రి సభకు సభాధ్యక్షత వహించినటువంటి గొప్ప మేధావి ఇక్కడ మన జిల్లాకు రావడం, మన జిల్లా ఇప్పటికీ మన జిల్లా ఒడిదుడుకులు ఎదుర్కొనే సమయంలో మంచి సందర్భంలో ఇటువంటి మేధావులు వచ్చినందుకు ఫస్ట్గా ఈ సొంత మండలం నుంచి అన్న, నా పేరు కత్తి ఓబులేసు మాదిగా, MSP జిల్లా అధ్యక్షుడిని. మీరు ఈ మా జిల్లాను మార్చిపోతారని ఆశిస్తూ మీకు ముందుగా మహాజన్ అసోసియేషన్ పార్టీ నంద్యాల జిల్లా శాఖ తరఫున సామాజిక ఉద్యమ నమస్కారం చేసుకుంటున్నా మందకృష్ణ మాదిగ గారి తరఫున. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు అన్న ఈ జిల్లా కో ఇన్ఛార్జిగా ఎంతో సమయం వెచ్చించి అన్ని రకాలుగా ఏ ఇబ్బందులు లేకున్నా కుటుంబరీత్యా బాగున్నా జాతి కోసం పనిచేయాలని పరితపిస్తూ ఇప్పటికి కూడా ఆరు నిమిషాలు కష్టపడుతూ ఈ మండలాన్ని సరిదిద్దే కాడ పనిచేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఇరకమన్ నాగేశ్వరరావు అన్న గారికి, అదేవిధంగా తమ్ముడు ఎప్పుడైతే ఉద్యమం పక్కదావ పడుతున్నప్పుడు నేను సైతం అన్న ఈ ఉద్యమంలో పనిచేస్తా, మాదిగ జాతినికి నేను కష్టపడి మార్పు అనివార్యంగా పనిచేస్తా అని చెప్పి మనకు యువకులు తమ్ముడు బోడెమ్మనూరు రాజు మాదిగ గారికి జిల్లా MRPS అధికార ప్రతినిధి, అదేవిధంగా ఈ సమావేశానికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా MSP ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఈ జిల్లా సమావేశానికి అనుకోకుండా మన మండల సమావేశానికి వచ్చిన పెద్దలు పూలా వెంకట సుబ్బన్న మాదిగ గారికి, అదేవిధంగా పెద్దలు మేధావులు బీజేపీ నాయకులు అప్పపోగు సుబ్బయ్య గారికి, అదేవిధంగా నా రక్త బంధువులు ఈ ఉద్యమ స్ఫూర్తిగా ఉన్న వల్లంపాడు గ్రామం నుంచి ప్రెసిడెంట్గా, సర్పంచ్గా, గ్రామ సర్పంచ్గా, ఈ పొద్దు ఎంపీటీసీగా ఉన్నటువంటి నా తండ్రి సమానమైన పెద్దలు.